అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండల పరిషత్ అధ్యక్ష పదవిని వైసీపీ కైవసం చేసుకుంది. పరిషత్ పాలకవర్గంలో ఎక్కువ మంది ఎంపీటీసీ సభ్యులు వైకాపాకు చెందిన వారే ఉన్నారు. స్థానిక కూటమి నాయకుల అధికార ధనబలాలను ఉపయోగించిన వారి ప్రయత్నాలు ఏమాత్రం ఫలించలేదు. గత వైసీపీ ప్రభుత్వం 2021 సంవత్సరంలో వైసీపీ చెందిన ఎంపీపీ మేడిశెట్టి సత్యవాణి పరిషత్ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. 3 సంవత్సరాల పాటు పదవిని కొనసాగించిన ఆమె అక్టోబర్ 2025 సంవత్సరంలో తమ పదవికి రాజీనామా చేశారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో గురువారం పరిషత్ అధ్యక్ష పదవికి ఎన్నికల ప్రొసీడింగ్ అధికారి విజయలక్ష్మి ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికకు వైసీపీ ఎంపీటీ సభ్యులు 12 మంది హాజరయ్యారు. తెలుగుదేశం, జనసేన పార్టీలకు సంబంధించిన సభ్యులు ఎవరూ కూడా రాకపోవడంతో వారికి కేటాయించిన ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకు తాతపూడి ఎంపీటీ సభ్యురాలు జిత్తుగ వెంకటలక్ష్మిని వారంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ పి నిశాంతి పర్యవేక్షణ అధికారిగా ఇక్కడికి విచ్చేశారు. నూతనంగా ఎన్నికబడిన విజయలక్ష్మిచే వారు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ధ్రువపత్రాన్ని అందజేశారు. ఈ ఎన్నిక సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు మండపేట రూరల్ సీఐ దొరరాజు, స్థానిక ఎస్ఐ హరీష్ కుమార్లు తమ సిబ్బందితో పోలీసు బందోబస్తు నిర్వహించారు.
అండి, మీ అందరూ సంతకాలు పెట్టారు కదా, అందరూ ప్రశాంతంగా ఎలక్షన్ నిర్వహించడానికి మీరందరూ సహకరించడానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మీడియా వారికి అందరికీ కూడా. వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రమాణ స్వీకారం చేయడానికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై తోట, జై తోట.
బయట తీసుకున్నారు.
అదే ఒకసారి బయటకు వెళ్దాం. కండువాలు వేసాక ఒకసారి.
సరే పదండి.
సిటీ మొత్తం అందరు ఫోటో.
ఏడి ఏనేడి ఫస్ట్ గారండి.
ఉన్నారు.
ఏ.